కొంత చైనా చైనాతో కూడా ఒప్పందం
చైనాతో కూడా ఏదో ఒప్పందం కుదిరిందంటారు, మూడు వందల కోట్ల ఒప్పందం ఏదో కుదిరింది ఎంఓయు.
వాళ్ళు తీసుకొచ్చి రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి మూడు వందల కోట్లేమో వాటినే డొనేషన్ కూడా చేశారు కదా.
అవును
సో చాలా మట్టుకు నేషనల్ యాంటీ నేషనల్ యాక్టివిటీస్ చేస్తుందని తను రియలైజ్ అయ్యి rahul gandhi మీద ఇండియన్ సిటిజన్ కాదు, అది ఇంకా కోర్టు తేలాల్సింది ఉంది, తనకు బ్రిటిష్ సిటిజన్షిప్ ఉంది, ఇండియన్ సిటిజన్షిప్ తీసేసుకున్నాడు అంటే వదులుకున్నాడు కాబట్టి బ్రిటిష్ సిటిజన్షిప్ వచ్చింది అని చెప్పేసి కూడా ఇంకో కేసు కూడా కోర్టులో నడుస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి వేసిన కేసులు. అసలు అవి కూడా క్వశ్చన్ కాదండి. ఇవన్నీ క్వశ్చన్ ఏంటి అంటే, ఒక గవర్నమెంట్ ఒక ప్రెస్కి ఇచ్చిన డబ్బుల్ని మీరు ఒక దేశాన్ని పాలించిన మొదటి ప్రైమ్ మినిస్టర్ నుంచి ఉన్న ఫ్యామిలీలో ముగ్గురు ప్రధానులు, ఒక దేశాన్ని యాభై ఏళ్ళు పాలించిన ఒక పార్టీకి ఇద్దరు అధ్యక్షులు చేసిన వ్యక్తులు ఒక ఐదు వందల ఐదు వేల కోట్లని ఓ యాభై లక్షలు నామినల్గా ఇచ్చేసేసి అసలు మీ స్వతానికి ఎట్లా తీసుకుంటారు?
పార్టీ.
అది క్వశ్చన్ ఇక్కడ.
అవును.
ఆ క్వశ్చన్ వదిలిపెట్టేసేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ మా మీద పొలిటికల్ వెండేటా మీద చేస్తుంది అంటే భారతీయ జనతా పార్టీకి ఒక కోర్టు ఆర్డర్కి ఏం సంబంధము? అసలు భారతీయ జనతా పార్టీ పెట్టిన కేసు కాదు, భారతీయ జనతా పార్టీ కేసులో పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ దీన్ని ఫాలోఅప్ చేస్తున్న విషయము కాదు, వాళ్ళు ఏమో తీసుకెళ్ళి ప్రూఫ్లు సబ్మిట్ చేయట్లేదు, చేస్తుంది వేరే వాళ్ళు, కోర్టు ప్రూఫ్ ఇస్తుంది. నువ్వు నిజంగా నిర్దోషి అయితే కోర్టులో ప్రూవ్ చేసుకో. అసలు ఈరోజు ఈడీని క్వశ్చన్ చేస్తున్నావు, ఫస్ట్ నీకు కోర్టు నుంచి నువ్వే కదా బెయిల్ తెచ్చుకుంది.
ఇప్పుడు దానికి దేశవ్యాప్తంగా ఆందోళన, బీజేపీ ఆఫీసుల ముందు ఇంకెక్కడెక్కడో.
ఇదంతా హాస్యాస్పదమైన విషయం. నువ్వు పోయి ఈడీ ముందర ధర్నాలు చేయడం ఎందుకు, భారతీయ జనతా పార్టీ ముందర ధర్నాలు చేయడం ఎందుకు? వెళ్ళు కోర్టుకు వెళ్ళి నేనేం తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకో. అసలు నువ్వు తప్పు చేయకుంటే అసలు ఈడీ అటాచ్ చేయడానికంటే ముందు నువ్వు బెయిల్ తెచ్చుకున్నావు కదా, నువ్వు బెయిల్ తెచ్చుకున్నావు అంటేనే ఏదో కొంత తప్పు జరిగిందనేసి నువ్వే ఒప్పుకున్నట్టే కదా. అసలు నీ మీద ఎటువంటి క్రిమినల్ కాన్సిక్వెన్సీ, ఎటువంటి ప్రూఫే లేకుంటే నువ్వు కోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాల్సిన పనే లేదు కదా. బెయిల్ తెచ్చుకున్నాక రెండు మూడు సంవత్సరాల తర్వాత కదా ఇప్పుడు నీకు నీ ఆస్తులను జప్తు చేయాల్సిన విషయం వచ్చింది.
ఇప్పుడు జప్తు అయిపోతాయంటారా, లేకపోతే ఇందులో ఏమైనా వీళ్ళకి ఏమైనా అఫ్కోర్స్ ఏదైనా ఆప్షన్ ఏమైనా ఉందా లీగల్గా జప్తు కాకుండా?
ఇంకా ఆప్షన్ ఏం లేదండి.
ఆరు వందల అరవై అంటే దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తులు
ఏడు వందల కోట్ల రూపాయలు కోర్టు జప్తు చేయమని ఆర్డర్ ఇచ్చేసింది, ఈడీ అసెట్ చేసేస్తుంది.
ఇచ్చేసింది.
వీళ్ళు ఒకవేళ పిటిషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, ఏది కౌంటర్ చేయాలనుకుంటే ఈడీ కోర్టులోనే చేయాల్సి ఉంటుంది.
ఎక్కడ చేయాలి? ఈడీ కోర్టులోనే చేయాలి.
లేదు మీరు హైకోర్టుకి వెళ్ళి ఏమన్నా తెచ్చుకుంటామన్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ అసెట్ని నువ్వు అమ్మలేవు, కొనలేవు, వాటిని వేరే వాళ్ళకి చెయ్యలేవు అంతే అంటుంది తప్పితే ఆ కోర్టు తీసేసుకొని నీకు దాన్ని ఏం చేయట్లేదు కదా ఈడీ కూడా. జప్తు చేయడం అంటే ఏం చేస్తారండి, వాటిని నువ్వు ఇంకోరికి అమ్మకుండా కొనకుండా దాటి ప్రాపర్టీని ఇంకొకరికి ఇవ్వకుండా వాటిని రిస్ట్రిక్ట్ చేసి పెడతారు అంతే.
అంతే, ఓనర్షిప్ మారదు, ఓనర్షిప్ మారదు.
అంతమించి దాన్ని ఏం చేయరు వాళ్ళు, మాన మారదు. ఈ ఈడీకి మార్గేజ్ అయి ఉంటుంది, ఈడీ దానిపైన రిస్ట్రిక్షన్స్ పెట్టి పెడుతుంది.
ఓకే,
రేపు పొద్దున నువ్వు కోర్టులో ప్రూవ్ చేసుకుంటే నీ ప్రాపర్టీ నీకు వచ్చేస్తుంది అంతే కదా.
అప్పుడు ఓకే,
ఇప్పుడు నువ్వు మోసం చేసి ఐదు వేల కోట్లు తీసుకుంటున్నావు అని చెప్పేసి కేసు కాబట్టే
పూర్తిగా స్వాధీనం చేసుకోవడం కాదు, జప్తు
లేదు లేదు అంటే వాళ్ళ పరిధిలో పెట్టుకుంటారు అంతే తప్పితే రేపు పొద్దున మీరు కేసు గెలిచారనుకోండి మీది మీకు ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు.
మీరు దానికి మీరు ఏదో పెద్ద హల్లబొల్ల లొల్లి చేయాల్సిన పనేం లేదు కదా.
ఆయన పోనీ ఈ కేసుల వల్లనే నీకు ఏమన్నా జరుగుతుందంటే ఏం లేదు కదా. అవన్నీ వట్టిగా ఉన్న ప్రాపర్టీస్, ల్యాండ్స్, హౌసెస్ వాటిని అలాగ పెట్టారు. వాటికి ఇప్పుడు ఈడీ పరిధిలో ఉంటాయి. రేపు పొద్దున మీరు ప్రూవ్ చేసుకోండి, మీ ఆస్తులు మీకు ఇచ్చేస్తారు. ఒకవేళ మీరు చేయలేదనుకోండి, మనీ లాండరింగ్ జరిగిందని చేస్తే అవి గవర్నమెంట్ తీసేసుకుంటుంది ఆడ ఆ అసెట్స్ని, అంతే. అంతమించి జరిగేది ఏం లేదు కదా ఇక్కడ. ఇప్పుడు కోర్టులో నువ్వు ఎంత అయితే నిర్దోషం అంటున్నావో, నువ్వు దోషిగా ఇప్పటి ఇంకా ప్రూవ్ కాలేదని నువ్వు అంటున్నావో, నిర్దోషం నువ్వు ప్రూవ్ చేసుకున్న రోజు ఇట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. అది జరుగుతున్న విషయం. అసలు వీళ్ళు భారతీయ జనతా పార్టీనో ఈడీనో నిందించడం మొదలుపెట్టేసేసి నిజంగా నువ్వు నిర్దోషి అయితే కోర్టులో ప్రూవ్ చేసుకుని వస్తే ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి.
కరెక్ట్ కరెక్ట్ ఇంత ఇంత గగ్గోలు చేయాల్సిన అవసరం లేదు.
సింపుల్ విషయం అది, అవసరమే లేదు,
పొలిటికల్ రివెంజ్ అని చెప్పి బీజేపీ మీద పడి ఆరోపణలు చేయాల్సిన అవసరం లేదు. నిజాయితీ పరుడు అయితే నిరూపించుకో, కోర్టులున్నాయి, చట్టం ఉంది.
నిరూపించుకో, అయిపోతుంది. అండ్ ఇంకొకటి, అసలు భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్లోకి రాకముందుకు నువ్వు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఫైల్ అయిన కేసు ఇది. భారతీయ జనతా పార్టీ పెట్టిన కేసు కాదు ఇది. అండ్ ఏదో అమిత్ షా మీ మీద రివెంజ్ తీసుకోవడానికి పెట్టిన కేసు కాదు. అండ్ మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత రెండేళ్ల తర్వాత మీ పాత ఫైల్స్ అన్ని వెతికినాము, అందులో మాకు ఏవో దొరికినాయి, లేకుంటే ఏదో ఫైల్స్ని నాలుగిటిని కరప్ట్ చేసినాము, మీ మీద కేసు పెడుతున్నాము అన్నట్టు కాదు కదా.
పాత కేసు.
మీతో పాటు పనిచేసిన వ్యక్తి, మీ ఫ్యామిలీకి క్లోజ్ ఫ్రెండు, మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసిన వ్యక్తి, అసలు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీని కూల్చడానికి ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి తనే కదా మీ మీద కేసు పెట్టింది. తను తను ఈరోజు సరే మీతోటి పడకుండా తను భారతీయ జనతా పార్టీకి కొంత సపోర్ట్ చేశాడేమో కానీ మీ ఇంట్లో అనుకున్న వ్యక్తిని మీ యొక్క తప్పులన్నీ చూసి మీ మీద కేసు పెడితే దాన్ని తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీకి రుద్దడంలో మీనింగ్ లేదు, అర్థం లేని విషయం.
అర్థం లేదు, అర్థం లేదు. అయితే ఇప్పుడు పొలిటికల్గా ఇప్పటికే congress పార్టీ పీకల్లోతు కష్టాల్లో ఉంది. ఎందుకంటే ప్రతి ఎన్నికలు ఓడిపోతున్నారు. మహారాష్ట్ర, అంతకుముందు హర్యానా, ఢిల్లీ వరుసగా ఓటములు, లీడర్షిప్ క్రైసిస్ ఎలాగో ఉండనే ఉంది.
అవును,
సో పొలిటికల్గా దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పుడు ఈ ఆస్తులు జప్తు చేయడము చేయబోతారేమో, బహుశా జరగవచ్చు మీరు అన్నట్టుగా.
షూర్,
అల్లుడు కూడా ఏదో రాబర్ట్ వాద్రాని కూడా మనీ లాండరింగ్ కేసులో ఈడీ విచారించింది.
చాలా ఉన్నాయి హర్యానా విషయంలో ల్యాండ్స్ పాయింట్.
ఇది ఇది ఎంత పెద్ద దెబ్బ అవుతుంది congress పార్టీకి పొలిటికల్గా? ఈజీగా తేరుకోగలుగుతారా? ఇప్పటికే ఆల్రెడీ కొంత కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ కొత్త కష్టాలు ఎలా ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తాయి?
సి ఒకటి అండి, congress పార్టీ మేము ఇన్ని సంవత్సరాలు పాలించినాము, మేము అసలు దేశానికి ఎటువంటి తప్పు చేయాలని ఎంత చెప్పుకున్నా కానీ ఇది ఇన్ఫర్మేషన్ ఏజ్లో ఈ కొత్త జనరేషన్ అంటే ఇంత ముందుకు ఒక విషయము ప్రజల వరకు పోవాలంటే చాలా సమ రోజులు పట్టేది. అందులోనూ కొన్ని ఛానల్స్ ఉండేవి, ఒక ప్రింట్ మీడియానో లేకుంటే ఒక న్యూస్ వస్తే ఎక్కడో ఒక దగ్గర, వాటిని కూడా కంట్రోల్ చేస్తే అందులో కూడా నిజానిజాలు అనేది కిందికి పోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈరోజు ఇన్ఫర్మేషన్ వరల్డ్లో సోషల్ మీడియా పరిస్థితులలో ప్రతి ఒక్కరికి అనేక రకాల ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉన్నది.
అసలు ఆ ఫ్యామిలీ ఏంది, వాళ్ళ యొక్క నిజానిజాలు ఏంటి, ఆ గాంధీ ఫ్యామిలీ congress పార్టీ దేశానికి ఏం చేసింది, రిటర్న్లో వాళ్ళంతలా వాళ్ళు ఏం చేసుకున్నారు అండ్ ఏం కంట్రిబ్యూట్ చేశారు, దేశం నుంచి వాళ్ళు ఏం లాభ లబ్ధి పొందారు, ఇట్లాంటి విషయాలన్నీ జనాలకి క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నాయండి.
ఏం కంట్రిబ్యూట్ చేశారు, లబ్ధి పొందారు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా ఆగదు. ఏదో భారతీయ జనతా పార్టీ ఏదో అంటున్నారు అంటే ఈరోజు రాజుగారు at least fifty to sixty percent of the people మీరు ఒక మాట చెప్తే నమ్మరు, నేను ఒక మాట చెప్తే నమ్మరు. ఆ విషయాన్ని ఇది తప్ప రైటా అని చెప్పేసి నాలుగు సోర్సెస్లో వెరిఫై చేసుకుంటారు. అండ్ ఇంకోటి ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని అంటే సోర్స్ దగ్గరకు అంటాం, అంటే అసలు యాక్చువల్గా ఇందులో నిజానిజాలు ఏంటి అని ఎక్కడి నుంచి అయితే ఇష్యూ తయారైందో అక్కడికి వెళ్ళి చూసుకునేంత టెక్నాలజీ ఉంది మన దగ్గర, ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉన్నది. సో దీన్ని బట్టి ఏదైతే sixty percent of the young population ఈ కంట్రీలో ఉందో వాళ్ళందరికీ కూడా ఈ విషయాలన్నీ అర్థమవుతాయి. వాళ్ళందరికీ కూడా ఏమర్థమవుతుంది అంటే congress పార్టీ అంటే ఈ దేశాన్ని ఎంతసేపు భ్రష్టు పట్టించడానికి పనిచేస్తున్న పార్టీనే తప్పితే నిజంగా కూడా నేషనల్ ఇంట్రెస్ట్లో పనిచేస్తున్న పార్టీ అని ఏ రకంగా నువ్వు ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు. ఇట్లాంటివి ఏమవుతాయి అంటే వాళ్ళకి ఆ ఇంప్రెషన్ ఉన్నదాన్ని ఇంకా కొద్దిగా సిమెంట్ చేస్తాయి, అంటే ఇంకా కొద్దిగా బలపడతాయి. సో కాబట్టి ఇది నిజంగా కూడా చిన్న విషయమే కావచ్చు, వాళ్ళ అసెట్స్ని వీళ్ళు జప్తు చేస్తున్నారని చెప్పేసి అనొచ్చు, కానీ సైకలాజికల్గా పొలిటికల్గా చాలా దెబ్బ పడుతుంది.
పొలిటికల్గా పెద్ద దెబ్బ, సైకలాజికల్గా పొలిటికల్గా పెద్ద దెబ్బ.
ఒక ఫ్యామిలీ ఒక యాభై లక్షలు ఇచ్చి ఐదు వేల కోట్లు ఫ్రీగా దుబ్బిపోవడానికి ట్రై చేసింది అంటే వాళ్ళకి ఈ దేశం మీద, ఈ దేశ ప్రజల మీద, ఈ దేశం కోసము ఎంత ఇంట్రెస్ట్ ఉన్నదనేది చిన్న విషయంలో తెలిసిపోతుంది కదా. అంటే రేపు పొద్దున నేషన్ యొక్క ఇప్పుడు మన దగ్గర బోఫోర్స్ జరిగింది, లేకుంటే మనం అంత ముందుకు ఎన్నోసార్లు చూసే చూసేవాళ్ళు ఏంటి, ఏదైనా డిఫెన్స్ డీల్ జరిగింది అంటే మినిమం పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు అందులో congress నాయకులు వీళ్ళందరూ తిన్నారని చెప్పేసి దాని మీద కేసులు, దాని మీద రీ కేసులు, ఆ ఒకసారి ఆ అగ్రిమెంట్ అయితే మళ్ళీ రీ అగ్రిమెంట్లు, ఇవన్నీ అసలు ఎప్పటికీ ఉండేవి. అదే భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత గవర్నమెంట్ టు గవర్నమెంట్ డీలు, మధ్యవర్తిత్తులు లేరు అని చెప్పేసి క్లియర్గా ట్రాన్స్పరెన్సీ అనేది తీసుకొచ్చినాం. కానీ congress డిఎన్ఏలో అట్లాంటిది ఎప్పుడూ లేదు. సో కాబట్టి దీని ఇంపాక్ట్ బాగానే ఉంటుంది పార్టీ పైన, బిగ్ బ్లో డెఫినెట్గా
డెఫినెట్గా ఉంటుంది బిగ్ బ్లో. టెక్నికల్గా అంటే ఇద్దరు ఎంపీలే కాబట్టి ఆ సభ్యత్వాలకి ఏం పెద్ద ముప్పు రాకపోవచ్చు, ఎందుకంటే అది అది వేరే వేరే అంశం రుజువైనా కూడా, ఎందుకంటే ఫైనాన్షియల్ మనీ లాండరింగ్ కిందకు వస్తుంది కాబట్టి.
లేదు. సి ఇది ఏంటి అంటే ఫైనాన్స్ ఫ్రాడ్, ఇది ఫైనాన్షియల్ ఫ్రాడ్, ఈ దీంట్లో కాదు. వెరాజ్ క్రిమినల్ కేసు ఉంది ఇంకొకటి కోర్టులో నడుస్తుంది, దాంట్లో ప్రూవ్ అయితే మాత్రం వీళ్ళిద్దరు కూడా ఎంపీ సీట్లను వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది,
ఈవిడ రాజ్యసభ, అతను లోక్సభ.
లోక్సభ సీట్లు వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఏదైతే మన సిక్స్ ఇయర్స్ ఏదో ఒకటి నాన్ కాంటెస్ట్ చేయకుండా ఉండేటందుకు ఒక క్లాజ్ ఉంది కదా, ఆ క్లాజ్ కూడా అప్లికబుల్ అవుతుంది. అది క్రిమినల్ కేసు అయినప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది ఫైనాన్షియల్ ఫ్రాడ్లోనే ఉన్నది. దీని యొక్క కాన్సిక్వెన్సెస్ ఏందనేది ఇందులో కూడా ప్రూవ్ అయినప్పుడు నెక్స్ట్ వస్తుంది.
ఓకే రాజశేఖర్ గారు, చూద్దాం మరి ఈ ఆరోపణల్ని congress పార్టీ congress పార్టీ కంటే కూడా సోనియా గాంధీ అలాగే రాహుల్ గాంధీ తప్పు అని నిరూపించగలుగుతారా? ఈ జప్తు నుంచి తమను తాము తమ ఆస్తుల్ని కాపాడుకోగలుగుతారా? ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చూద్దాం.
చిన్న పాయింట్ రాజు గారు, congress పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, వ్యక్తులే పార్టీకి అసలు అసలు అనవసరంగా పార్టీ వీళ్ళు వెనకాల పోయి ఉన్న పార్టీ ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటుంది.
వ్యక్తులే పార్టీ కరెక్ట్,
యంగ్ ఇండియన్ కంపెనీలో share holders seventy six percent of the share holders ఇద్దరే, rahul gandhi, sonia gandhi.
ఇద్దరే, వాళ్ళిద్దరే, sonia gandhi.
ఇప్పుడు తప్పు చేసింది వాళ్ళు ఇద్దరైనప్పుడు మీరు congress పార్టీ వాళ్ళ వెనకాల పోయి అనవసరంగా ఆ బూడిదంతా మీరెందుకు రుద్దుకుంటున్నారు?
అవును,
అంటే ఇప్పుడు ఫ్యామిలీ వేరు పార్టీ వేరు అని మీరు నిజంగానే ఆ సిద్ధాంతాన్ని నమ్మితే ఇద్దరు ఇండివిజువల్ చేసిన తప్పు వాళ్ళు కోర్టులో ప్రూవ్ చేసుకునేయండి. దీనికోసం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ రాజకీయ నాయకులు, మీ పార్టీ ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు అందరూ పోయి ఈడీ ముందన్నో బీజేపీ పార్టీ ముందర కూర్చోవాల్సిన అవసరమే లేదు కదా. వాళ్ళు కోర్టులో ప్రూవ్ చేసుకుంటారు. ఆ ఫ్యామిలీకి పార్టీకి సరే మీ లీడర్లు కావచ్చు, అయినంత మాత్రాన వాళ్ళు ఇద్దరు చేసిన తప్పును మీరు రుద్దుకోవాల్సిన అవసరం ఏముంది?
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
అంతే కదా. సరే చూద్దాం.